Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అను, ఆర్య ఇద్దరు కూడా పాప గురించి విక్కీ అలాగే పద్మావతి ఏదో దాచిపెడుతున్నారు అన్న నిజమైతే తెలుసుకుంటారు. అది ఏంటి అన్నది తెలుసుకోవడం కోసం ఇద్దరు ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటల మొత్తాన్ని కూడా పద్మావతి వింటుంది. ఇక పద్మావతి అయితే వాళ్ళ మాటలు విని, నన్ను క్షమించక్క, నీకు ఈ నిజాన్ని చెప్పలేను. ఎందుకంటే నిజం తెలిసిన మరుక్షణం నువ్వు ఏమైపోతావో దాని గురించి ఆలోచించే నీకు నిజం చెప్పలేదు అని చెప్పి ఇక పద్మావతి అయితే తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి బయటికైతే వస్తుంది. బయట విక్రమాదిత్య పద్మావతిని చూసి, పద్మావతి ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు, ఏంట కన్నీళ్ళు, చెప్పు పద్మావతి అని అడగడంతో, సారు ఇప్పుడే అక్క బావ మాటలు విన్నాను. వాళ్ళిద్దరి మాటలు వింటుంటే నాకెందుకో భయంగా ఉంది. రేపొద్దున అరవింద వదిన వచ్చిన తర్వాత పాపని వదినకి ఇమ్మంటే అక్క ఏమైపోతుందో అని నాకు కంగారుగా ఉంది. ఆ దేవుడు ఎందుకు మనల్ని ఇలా పరీక్షిస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే దానికి విక్కీ అయితే, చూడు పద్మావతి, ఏ సమస్యకైనా ఏదో ఒక పరిష్కారం ఉండే ఉంటుంది. ఖచ్చితంగా దీనికి కూడా ఏదో ఒక పరిష్కారం మనకి కనిపిస్తుంది. అంతవరకు ఈ నిజాన్ని మనలోనే దాచుకోవాలి అని చెప్పి ఇక విక్కీ పద్మావతితో మాట్లాడుతుంటాడు. ఇదంతా విన్న దివ్య, ఏంటి పాప గురించి ఇన్ని రోజులు మీకు నిజం తెలియదేమో అనుకున్నాను, అంతా తెలిసి నిజాన్ని దాచిపెడుతున్నారనమాట. మీ ఇద్దరు అంతా దాచి నిజాన్ని దాచిపెట్టి సంతోషంగా ఉంటే అది చూస్తూ నేనెలా ఊరుకుంటా అనుకుంటున్నారు? లేదు, మీ సంతోషాన్ని మీరు సంతోషంగా ఉంటే దాన్ని చూస్తూ నేనుండాలా? లేదు, వీల్లేదు, మీ సంతోషాన్ని మీ నుంచి దూరం చేస్తాను అని చెప్పి ఇక దివ్య తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి అను దగ్గరకైతే వెళ్తుంది. అను వంటగదిలో వంట చేస్తూ ఉండగా ఇంకా దివ్య అను వదినా అని పిలవడంతో, ఆ దివ్య ఏంటి ఇలా వచ్చావు, ఏమైనా కావాలా అని అంటుంటే, ఏం వద్దొదినా, నీతో కొంచెం మాట్లాడాలి అని అనడంతో ఒక్కసారిగా అను, ఏమైంది దివ్య, ఏమైనా డబ్బులు కావాలా లేకపోతే ఏంటి అని అంటుంటే, అది అది వదిన కాస్త పర్సనల్, ఇక్కడ కాదు అని చెప్పి ఇక దివ్య అయితే అనుని పక్కకంటూ తీసుకెళ్తుంది. అలా అనుని తీసుకెళ్ళి దివ్య తడబడుతూ ఉంటే, దివ్య నువ్వేం కంగారు పడద్దు, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు నిరభ్యంతరంగా చెప్పు, పర్వాలేదు, నేను అర్థం చేసుకుంటాను అని చెప్పి ఇక అను అయితే దివ్య చెయ్యి పట్టుకొని దివ్యని అడుగుతూ ఉంటే, దివ్య అది అది వదిన, నీకు నిజాన్ని ఎలా చెప్పాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు.
పాపని ప్రతిసారి ఆ మురళీకృష్ణ ఎందుకు తీసుకెళ్తున్నాడా అని ఆలోచించాను. కానీ నాకేం పాలుపోలేదు. నిన్న పద్దు వదిన అలాగే విక్కీ అన్నయ్య మాట్లాడుకుంటుంటే విన్నాను. పాపని అదే బావా బావా అని చెప్పి ఇక దివ్య తడబడుతుంటే అప్పుడే అక్కడికి పద్మావతి వచ్చి, దివ్య ఏం చేస్తున్నావు, నువ్వు అక్కకి ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటుంటే, అమ్మీ పద్మావతి ఏమీ లేదులే, పాపని ఆ మురళీకృష్ణ పట్టుకెళ్తున్నాడు కదా, దాని గురించి దివ్యకేదో నిజం తెలిసినట్టుంది, అదే చెప్తుంది అని చెప్పి ఇక అను అంటూ ఉంటే ఆ మాటలకి పద్మావతి, అక్క నిన్న నీకు చెప్పాను కదా, దాని గురించి దివ్య మరీ ఎక్కువ కంగారు పడుతున్నట్టుంది, అందుకే నీకు మళ్ళీ స్పెషల్గా చెప్తుంది, అంతే కదా దివ్య అని అంటూ ఉంటే అవునవును అంతే అని చెప్పడంతో దానికి అను దివ్య భుజం మీద చేయి వేసి, దివ్య నీకు మరీ జాగ్రత్త ఎక్కువ, పాపని నేను ఇక నుంచి కంటికి రెప్పలా చూసుకుంటాను, ఒక్క క్షణం కూడా వదిలిపెట్టను, సరేనా, నువ్వేం భయపడకు, వెళ్ళు వెళ్ళి ప్రశాంతంగా చదువుకో అని చెప్పి అక్కడి నుంచి అను వెళ్ళిపోతుంది. అను వెళ్ళిన మరుక్షణం ఇక పద్మావతి అయితే, ఏంటి నేను కూడా నీకు స్పెషల్గా చెప్పాలా, వెళ్ళు లోపలికి వెళ్ళు అని చెప్పి ఇక పద్మావతి అయితే దివ్యని పంపించేస్తుంది. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే సుగుణ అయితే యశోదర్ ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ తనలో తను కుమిలిపోతుంది. ఇంతలో అనుకోకుండా డాక్టర్ యశోదర్ వాళ్ళ అమ్మ సుగుణకి ఫోన్ చేసి, మేడం మీకు ఒక గుడ్ న్యూస్ మేడం అని చెప్పడంతో ఒక్కసారిగా సుగుణ, ఏంటి డాక్టర్ గుడ్ న్యూస్ అంటున్నారు, ఏంటా గుడ్ న్యూస్ చెప్పండి అని అంటుంటే, మేడం యశోదర్ సార్ క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్నారని మనకి తెలిసిన విషయమే కదా, కానీ నిన్న యశోదర్ సార్ బ్లడ్ రిపోర్ట్స్ని మళ్ళీ నాకు తెలిసిన ఫారెన్ కంట్రీ రిపోర్టర్స్కి పంపించాను, వాళ్ళు అంతా చెక్ చేసిన తర్వాత మనకి ఒక గుడ్ న్యూస్ని చెప్పారు అని అంటుంటే సుగుణ చాలా ఆత్రంగా, ఏంటా గుడ్ న్యూస్, ఏం చెప్పారో చెప్పండి డాక్టర్ అని అనడంతో, మేడం సార్కొచ్చిన క్యాన్సర్ కొన్ని మెడిసిన్స్తో తగ్గే అవకాశాలు ఉన్నాయని వాళ్ళు నాతో చెప్పారు, 99% తగ్గే ఛాన్సెసే ఉన్నాయని అంటున్నారు అని అంటుంటే ఇక సుగుణ అయితే, అదేంటి డాక్టర్ అలా చెప్తున్నారు, మీరే కదా ఆఖరి స్టేజ్కి వచ్చేశాడు, ఇక చేతులు జారిపోయాయి అన్నారు, మరి ఇప్పుడేంటి మళ్ళీ నాలో కొత్త ఆశ కలిగేలా ఇలా చెప్తున్నారు, చూడండి డాక్టర్ మీరు నా దగ్గర ఏమి నిజం దాచిపెట్టట్లేదు కదా అని అంటుంటే అటునుంచి డాక్టర్, మేడం నిజంగా చెప్తున్నా మేడం, మీరు నా మాటలు నమ్మచ్చు. అలాగే మీరు ఈ రోజు నుంచి సంతోషంగా ఉండొచ్చు. ఈ రోజు నుంచి మనం ఆ కోర్స్ కూడా స్టార్ట్ చేస్తాం. కానీ అని అంటుంటే ఒక్కసారిగా సుగుణ, ఏంటి డాక్టర్ ఏంటి కానీ అని అంటుంటే, మేడం ఒకవేళ ఆ కోర్సు సక్సెస్ అయితే యశోధర్ సార్ ఇక నుండు నూరేళ్ళు బ్రతుకుతారు. కానీ ఇందులో ఒక చిన్న ట్విస్ట్ ఉంది అని అంటుంటే దానికి సుగుణ, ఏంటి డాక్టర్ మళ్ళీ ఏమైంది? ఏంటి డాక్టర్ ఆనందపడే విషయాన్ని చెప్పారు, ఇప్పుడేమో కానీ అని చెప్పి మళ్ళీ టెన్షన్ పెడుతున్నారు అని అంటుంటే, మేడం ఈ కోర్సు వాడేటప్పుడు కొన్ని సందర్భాల్లో అది రియాక్షన్ ఇచ్చి మనిషి ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంది. ఒకవేళ ఈ కోర్స్ సక్సెస్ అయితే సార్ 100% బ్రతుకుతారు అని చెప్పడంతో ఇక సుగుణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. డాక్టర్ శుభవార్తని చెప్పి అంత పెద్ద బాంబు వేశారేంటి, ఇప్పుడు నేనేం చేయాలి అని అడగడంతో, మేడం ఇక్కడ మన ఇండియా మెడిసిన్ వాడుతూ ఉంటే సార్ కొద్ది రోజులు బ్రతుకుతారు, కానీ ఫారెన్ నుంచి వచ్చే ఆ మెడిసిన్ని వాడటం వల్ల సార్ నిండు నూరేళ్ళు బ్రతకచ్చు, ఖచ్చితంగా సార్కి ఏమీ కాకపోవచ్చు అని చెప్పి ఇక డాక్టర్ సుగుణకి ధైర్యం చెప్తాడు. సుగుణ కూడా నా కొడుకు నిండు నూరేళ్ళు బ్రతుకుతాడంటే ఎందుకు కాదంటాను, ఖచ్చితంగా ఆ ట్రీట్మెంట్ని ఈరోజే తెప్పించండి, ఎంత ఎంత డబ్బు ఖర్చైనా సరే నేను చూసుకుంటాను అని చెప్పి సుగుణ ఇక డాక్టర్తో మాట్లాడి ఫోన్ పెట్టేస్తుంది. యశోధర్ పైనుంచి కిందకి దిగుతుంటే చాలా ప్రేమగా యశోధర్ దగ్గరికి వెళ్ళి, నాన్న యశోధర్, నిన్ను చూస్తుంటే నువ్వు పుట్టగానే డాక్టర్ గారు నిన్ను ఎత్తుకొని నా పొత్తిళ్లలో పెట్టిన రోజు ఎట్లాంటి ఫీలింగ్ అయితే కలిగిందో ఈరోజు నాకు అంతే సంతోషంగా ఉంది నాన్న అని చెప్పి ఇక సుగుణ యశోధర్ మొహాన్ని తన రెండు చేతులతో దగ్గరికి తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెడుతుంది. యశోధర్కి ఏమీ అర్థం కాదు. అమ్మా ఏంటి రోజు కొత్తగా మాట్లాడుతున్నావు, నేనేదో ఈ రోజే పుట్టినట్టు, ఇన్ని రోజుల నుంచి నీకు దూరంగా ఉన్నట్టు, అసలు ఏంటి సుగుణ ఇలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు? పద్మావతితో నాకు పెళ్ళనేసరికి నువ్వు టెన్షన్లో ఏం మాట్లాడుతున్నావో నీకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి అక్కడి నుంచి యశోధర్ వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే దివ్య మురళి ఫోన్ చేయడంతో మురళిని కలవడానికి బయటకైతే వెళ్తుంది. ఇక దివ్య మురళి ఇద్దరూ మాట్లాడుకుంటూ, బావా ఇన్ని రోజుల నుంచి ఆ పాప అరవిందక్క కూతురన్న సంగతి నీకు మాత్రమే తెలుసని నువ్వు అపోహపడ్డావు, కానీ ఆ నిజాన్ని పద్మావతికి ముందే తెలుసు. అలాగే ఇప్పుడు విక్కీ అన్నయ్య కూడా తెలిసిపోయింది. ఇక పాపని నువ్వు తీసుకువెళ్ళడం అసాధ్యం, అది జరగని పని.
పద్మావతికి ఆల్రెడీ నా మీద అనుమానంగా ఉంది. ఇప్పుడు పాపని తీసుకొచ్చి నీ చేతికిచ్చింది నేనే అన్న సంగతి తెలిస్తే తరువాత ఆ పరిణామం ఎలా ఉంటుందో నువ్వు ఊహించదేమీ కాదు. అనుక్షణం నాకొక గండంలాగా గడుస్తుంది. నాకు చాలా భయంగా ఉంది బావా, నేను కూడా నీతోనే వచ్చేస్తాను బావా అని చెప్పి ఇక దివ్య మురళితో మాట్లాడుతూ ఉంటే అదే టైంలో ఇంకా పద్మావతి అయితే కాయగూరలు తీసుకుని అట్నుంచి వస్తూ ఉంటుంది. మురళి అయితే, చూడు దివ్య, నువ్వు ఇప్పుడు కష్టపడితేనే కదా తరువాత మనిద్దరం సంతోషంగా ఉండేది. ఇదంతా ఎవరి కోసం చేస్తున్నాను చెప్పు. నిన్న ఆ విక్కిగాడు నన్ను ఎలా కొట్టాడో నీకు తెలియంది కాదు. ఇదంతా దేనికి చెప్పు? నువ్వు నేను సంతోషంగా ఉండడానికే కదా, మరి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? చూడు, ఎలా అయినా సరే పాపని ఆ ఇంటి నుంచి నువ్వే తప్పించాలి. అలా తప్పించి పాపని తీసుకుని నా దగ్గరికి రావాలి, అర్థమవుతుందిగా అని చెప్పి ఇక దివ్య భుజం మీద తట్టి దివ్యకి చెప్పబోతూ ఉంటే ఇంతలో పద్మావతి దూరం నుంచి దివ్యని చూస్తుంది. అదేంటి ఆ కారు దగ్గర నిలబడింది మా దివ్యలాగా ఉంది అని చెప్పి పద్మావతి ముందుకు వచ్చేసరికి అది దివ్యే అనుకోకుండా పద్మావతి వెనక నుంచి భుజం మీద చెయ్యి వేసేసరికి దివ్య ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తుంది. వదినా అని అనడంతో పద్మావతి, దివ్య ఇక్కడ నువ్వేం చేస్తున్నావు అని అనడంతో దివ్య కాస్త కంగారు పడుతూ వెనక్కి తిరిగి చూస్తుంది. కానీ అక్కడ మురళి ఉండడు. అమ్మయ్యా, thank God అని అనుకుంటూ, అది వదిన ఒక ఫ్రెండ్ని కలుద్దామని ఇక్కడికి వచ్చాను, తన కోసమే వెయిట్ చేస్తున్నాను అని అంటుంటే, చూడు దివ్య, నువ్వేం చేస్తున్నావో ప్రతి క్షణం నిన్ను కనిపెడుతూనే ఉన్నాను, నువ్వు చేసేది చాలా పెద్ద తప్పు అని అంటూ ఉంటే దివ్యకి ఏమీ అర్థం కానట్టుగా మొహం పెట్టి, ఏంటొదినా అలా మాట్లాడుతున్నావు, నేనేం చేశాను, అయినా నా మీద ఎందుకు కోపడుతున్నావు, కేవలం ఫ్రెండ్ని కలవడానికి మాత్రమే వచ్చాను, అర్థమవుతుందా అని చెప్పి దివ్య మాట్లాడుతూ ఉంటే దివ్య మాటలకి ఇక పద్మావతి అయితే, చూడు దివ్య, నిన్న పాపని ఎత్తుకెళ్ళి ఆ మురళికిచ్చింది నువ్వేనని నాకు బాగా తెలుసు. ఈ నిజాన్ని మీ అన్నయ్యకు చెప్పితే ఆ మరుక్షణం మీ అన్నయ్య నీ ప్రాణాలు తీస్తాడని కూడా తెలుసు. కానీ ఎందుకింత పెద్ద తప్పు చేశావు? చిన్నదానివి కదా, తెలియక చేస్తున్నావులే, తెలుసుకుంటావులే అని చెప్పి ఎంతగానో క్షమిస్తున్నాను. కానీ నువ్వు రోజు రోజుకి మితిమీరి ప్రవర్తిస్తున్నావు. ఆ మురళితో చేతులు కలిపి సొంత అన్నదమ్ముల మీదే పగ తీర్చుకుంటున్నావు. అసలు నువ్వెందుకు ఇలా చేస్తున్నావో నాకస్సలు అర్థం కావట్లేదు. అక్కడ మీ రక్తం పంచుకొని పుట్టిన మీ అక్కని వాడు ఎంతగానో హింసిస్తున్నాడు. కానీ నువ్వు అట్లాంటి వాడికే సహాయం చేస్తున్నావు. ఏంటి దివ్య ఇదంతా? చూడు, ఈసారి మళ్ళీ ఇట్లాంటి ఏమైనా రిపీట్ అయితే ఇక నేను అస్సలు ఊరుకోను. ఈ నిజాన్ని విక్రమాదిత్య గారికి చెప్పేస్తాను. తరువాత పరిణామం ఏం జరుగుతుందో నువ్వు ఊహించినది కాదు. అర్థమవుతుందా? నడు, ఇంటికి నడు. ఇక్కడ నువ్వేం చేస్తున్నావో నాకు తెలియదనుకుంటున్నావా? నువ్వు ఆ మురళితో మంతనాలు నడుపుతున్నావని నాకు తెలుసు అని చెప్పి ఇక పద్మావతి దివ్య చేపట్టుకుని అక్కడి నుంచి తీసుకెళ్తుంది. దివ్య తన మనసులో బావ ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి వెనక్కి తిరిగి అటూ ఇటూ చూస్తుంది. ఇంకా కారు చాటు నుంచి మురళి ముందుకైతే వస్తాడు. దివ్యకి సైగ చేసి తను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దివ్య కూడా అమ్మయ్య అనుకుంటుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇక దివ్య ద్వారా అరవిందని పద్మావతి ఎలా పట్టుకుంటుందో తెలుసుకోవాలి. ఇక అను దగ్గర ఉన్న పాప అరవింద కూతురే అన్న నిజం తెలిసిన మరుక్షణం అను పాపని అరవిందకి ఇస్తుందా, లేకపోతే పాపని తీసుకుని కుటుంబానికి దూరంగా వెళ్ళిపోతుందా? అసలు ఏం జరగబోతుంది అనేది ముందు ముందు ఎపిసోడ్స్లో మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome.